Hello Anantapur, welcome back to my channel friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ మార్నింగ్ వచ్చేసి యాక్షన్ జరగలేదు కదండి, సో ఆల్రెడీ వీడియోస్ అనేది మీకు పోస్ట్ చేశాను. అండ్ ఆ తర్వాత పరిటాల శ్రీరామ్ గారు వచ్చి కొంచెం మాట్లాడి యాక్షన్ కంప్లీట్ చేయండి, తర్వాత మాట్లాడుకుందాం, ఈవినింగ్ క్లియర్ చేద్దాం మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అని చెప్పారండి. సో అందువలన బయర్స్ వెళ్ళి అంటే కొనుగోలు చేశారనమాట. యాక్షన్ జరిగింది అనంతపురం టొమాటో మార్కెట్లో. అండ్ ప్రైజెస్ విషయానికి వస్తే కనుక నో సేల్ నుంచి 340 రూపాయల వరకు మార్కెట్ అనేది జరిగిందండి. అంటే ఎక్కువగా మార్కెట్ టోటల్గా తీసుకుంటే కనుక నో సేల్ టమోటా దగ్గర నుంచి 340 రూపాయల వరకు ఎక్కువగా మార్కెట్ అనేది జరిగింది total market. And no sale ఏమి అంటే కనుక వర్షాలు వారం రోజుల నుంచి పడుతున్నాయి కదండి, కొంచెం టమోటా నానిపోయి వస్తున్నాయి కాబట్టి సో అవి నో సేల్ పడుతున్నాయి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళకు తెలియచేసేది ఏమంటే కనుక మొత్తం పూర్తిగా నానినటువంటి టమోటాలు, క్వాలిటీ లేనటువంటి టమోటాలు తీసుకురాకండి అని తెలియచేస్తున్నాను మన ఛానల్ తరపు నుంచి. ఇక స్టేకింగ్ చేసి ఉండి క్వాలిటీ మంచిగా ఉంటే కనుక అవి ప్రతి ఒక్క లాటు కూడా 200 రూపాయల నుంచి 220, 250, 260 అండ్ 300, 340 రూపాయల వరకు నడిచిందండి. అండ్ ఈ టాప్ రేట్లు ఉంటాయి కదండి, 280, 290, 300, 330, 340, ఇవి 1-2 లాట్లు మాత్రమే పడతాయి. ఇక యావరేజ్ విషయానికి వస్తే కనుక ఎక్కువగా వచ్చేసి 100 రూపాయల నుంచి 280 రూపాయల వరకు జరిగిందండి టోటల్ యావరేజ్ ప్రైజెస్. ఇక అంతకంటే క్వాలిటీ తక్కువగా ఉంటే కనుక 50, 60, 70, 80, 100, 120, 150 ఈ ప్రైజెస్ కూడా నడిచాయి. కొంచెం క్వాలిటీ అంటే నేల మీద కాయలు స్టేకింగ్ కాకుంటే గనక. Thank you.